చూసారా, ఆ చీమలు వాటి గుడ్లను తీసుకొని వెళ్తున్నాయి, ఎక్కడికి వెళ్తాయో తెలీదు. అందుకే మంచి పనులు చెయ్యండి, మంచి కర్మలు చెయ్యండి. ఇవి కిందటి జన్మలో ఎవరిల్లును పడేసినాయో, పాపం పిల్లలతో ఏమన్నా ఇల్లులను పడేసినాయో ఏమో తెలీదు. చూసారా, నోరు లేని జీవులను కూడా ఆ పరమాత్ముడు వదలడండి. ఆ తన గుడ్లను పట్టుకొని పాపం అవి ఎక్కడికి వెళ్తున్నాయో మళ్ళీ తీసి చెట్టు కొమ్మ మీద వేద్దామంటే నన్ను కరిచేసినాయి, కరిచేస్తున్నాయి. అందుకే పైన వేసానండి, కింద నేల మీద పడిపోయినాయి. ఈ చీమలకి ఏం తెలుసండి, అవి ఇల్లును కట్టుకున్నాయి, పండిపోయిన ఆకుతో ఇల్లు కట్టుకున్నాయి, దాని లోపల పిల్లలు ఉన్నాయి, గుడ్లున్నాయి. అవి ఎంత బాధపడుతున్నాయో. మంచి గాలి వస్తుంటే కింద పడిపోయినాయి. గోడ మీద పెట్టాను, నన్ను చాలా చీమలు కరిచేసినాయి. సమయం వస్తే దేవుడు ఎవరికి ఏం చెయ్యాలో అది చేస్తాడండి, మన చేతుల్లో ఏమీ లేదు. ఈ చీమలను చూసి మనం కూడా ఏం నేర్చుకుంటున్నామంటే, మనం కూడా మంచి ప్రదేశాల్లో ఇల్లులు కట్టుకుంటాం కదా, ఎంతో అందంగా ఇల్లులు కట్టుకుంటాము. కానీ వరదల్లో అవి కొట్టుకుపోతాయి, భూకంపాల్లో కొట్టుకుపోతాయి, ఇంకా మండు టెండల్లో లేకపోతే ఏదైనా వైరు తగిలినా మన ఇల్లులు కాలిపోతాయి. సమయం వచ్చిందా దేవుడు తను ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో తనే చేసేసుకుంటాడు. అందుకని ముందే దేవుడు అన్ని రాసి పెట్టేస్తాడు. అందరూ దేవుణ్ణి స్మరించుకోండి. కలియుగంలో ఒక్క నామస్మరణే, దేవుని యొక్క నామస్మరణే మనల్ని కాపాడుతుంది. చాలా మంది దేవుడు లేరు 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 అంటారు. మరి దేవుడు లేనప్పుడు ఈ ఎలా పడిపోయింది చెప్పండి ఇది? ఆ పాపం చీమ రూపంలో ఉండి కూడా ఇవి ఏ పాపం చేసుకున్నాయో తెలీదు. నోరు లేని రూపంలో కూడా భగవంతుడు కర్మలను ఎంత భయంకరంగా పెడతారో చూడండి. అసలు ఎక్కడికో వెళ్తున్నాయి. నెమ్మదిగా ఈ ఆకుని జరుపు నెమ్మదిగా తీసుకొచ్చి చెట్టు దగ్గర పెట్టినందుకు నా చేతులు ఎలా కరిచేసినాయో, కింద చీమలు కాళ్ళు కరిచేసినాయి, పైన చీమలు చేతులు కరిచేసినాయి. చూసారా, అవి దారిని వెతుకుతున్నాయి, ఎక్కడ ఈ మన పిల్లల్ని దాచుకోవాలా, ఎక్కడ పెట్టాలా అని పాపం ఎలా వెతుకుతున్నాయో. భగవంతుడా, వర్షం రాకుండా. వర్షం స్టార్ట్ అయిపోయిందండి. ఇదిగోండి వర్షం స్టార్ట్ అయిపోయింది. పాపం దీని పిల్లలు ఇవి చచ్చిపోతాయి. అందుకని మా మిక్సీ జార్లో పెట్టేసాను వీటిని. దేవుడా వీటిని రక్షించు. మా గ్యారేజ్లో సురక్షితంగా పెట్టేస్తున్నానండి. మా గ్యారేజ్లో వీటిని చక్కగా పెట్టేశాను, ఇంక నాకు చింత లేదు. ఆకు పండిపోయిన ఆకు ఇక్కడి నుంచి పడిందండి, అందుకని కింద పడిపోయింది. మరలా నేను చాలా దగ్గరలో పెట్టాను. దేవుడి దయవల్ల వర్షం పడకుండా ఇవి మళ్ళీ ఆ పనస చెట్టు ఆకుని ఇల్లుగా చేసేసుకుంటే బాగుంటది. వీటిని బయట పెట్టాను. కర్మ ఎవరిని వదలదు. చూసారా, కొన్ని పళ్ళు దేవుడి పూజకి వెళ్ళిపోతాయి, కొన్ని పళ్ళు ఇలాగ ఎందుకు పనికి రాకుండా ఎవ్వరికి తినకుండా పోతూ ఉంటాయి. చూసారా, కర్మ అండి. దేవుడు కర్మ ఎవరిని వదలదు. చూసారా ఎలా వెళ్ళిపోయినాయో.
వీటిని బయట పెట్టాను.